ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నా చెప్తారు, ఒక ఈ వన్ వీక్లో అనౌన్స్ చేస్తారు, పార్టీ అధిష్టానం లిస్టు ప్రకటిస్తుంది, అప్పుడు తెలుస్తుంది నాకు కూడా.
అంటే గతంలో పోటీ చేసిన నియోజకవర్గాల నుంచి లేదా కొత్త నియోజకవర్గం?
నేను మళ్ళీ లాస్ట్ టైం చెప్పా కదా మీకు, మీరు ప్రతిసారి మీరు కాన్స్టిట్యున్సీ మారుతున్నారంటే లేదు ఈసారి బ్రేక్ చేస్తాను, చేసిన చోట చేయాలనుకుంటున్నాను అని చెప్పాను. నేనైతే అదే అనుకుంటాను, గతంలో పోటీ చేసిన చోట మళ్ళీ చేద్దామని చెప్పి.
సార్, చీపురుపల్లి నుంచి చీపురుపల్లి నుంచి పోటీ చేయమని పార్టీ నుంచి ఏమైనా ప్రపోజల్ వచ్చిందా సార్?
ఏదేది
చీపురుపల్లి నుంచి పోటీ చేయమని బొత్స మీద పార్టీ నుంచి ప్రపోజల్ ఏమైనా వచ్చిందా?
యా వచ్చింది.
ఏంటి సార్ దానికి నెక్స్ట్ మీ రియాక్షన్?
ఆ? ఏ లేదు, ప్రపోజల్ వచ్చిందంటే వచ్చిందని చెప్పాను, ఏముంది?
మీ రియాక్షన్
ఆ?
మీరు గతంలో పోటీ చేయాలని
ఆ? అది ఇప్పుడు పార్టీ పార్టీ ప్రపోజల్ వచ్చింది చెప్పారు, ఆలోచిస్తున్నాను.
అంటే వెళ్ళడానికి ఆలోచిస్తున్నారు సార్?
అది ఏం చేయాలో ఆలోచిస్తున్నాను. ఇదేమి చిన్న విషయం కాదు కదా. ఇప్పుడు ఇప్పుడు దాకా నేను వేరే ప్లేస్లో పోటీ చేసిన మాట వాస్తవమే. ఈసారి ఇట్లా చీపురుపల్లిలో ఒక అక్కడ సీనియర్ లీడర్ ఉన్నాడు కాబట్టి అక్కడ నేను చేస్తే బాగుంటుందని ఆలోచించి వాళ్ళు పార్టీ ఒక ప్రపోజల్ పెట్టింది, దాన్ని నేను ఆలోచిస్తున్నాను.
మీరు ఎక్కడి నుంచి ముందు పోటీ పోటీ చేసి గెలిచిన నియోజక
ఆప్షన్ ఆప్షన్ ఏమైనా ఉందా సార్? ఆప్షన్ ఉందా? ఖచ్చితంగా చేయాలంటున్నారా?
Sir, are you willing to work away from Visakhapatnam? Are you willing to work?
No, that's what I'm thinking now. So far I have not taken any decision.
అంటే ఆప్షన్ ఇచ్చారా సార్ మీకు? అక్కడే ఖచ్చితంగా చేయాలని చెప్పారా లేకపోతే?
అంటే పార్టీ ఏదైనా చెప్పినప్పుడు ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ అక్కడ సీనియర్ లీడర్ ఉన్నాడు, తన మీద మీరు చేస్తే బాగుంటుంది, చేయండి, దాన్ని ఆలోచించండి అని చెప్పారు. డెఫినెట్గా ఆలోచిస్తానని చెప్పాను. అది నేను స్టడీ చేయాలి, ఎందుకంటే నేను ఇప్పుడు దాకా వేరే కాన్స్టిట్యున్సీ చేసినా అది ఒక విశాఖపట్నంలో చేశాను. అనకాపల్లి పార్లమెంటుగా ఫస్ట్ వచ్చాను కాబట్టి ఆ పార్లమెంట్ పరిధిలో చోడవరం, అనకాపల్లి ఎమ్మెల్యేలు చేశాను. నేను వైజాగ్లో ఉంటాను కాబట్టి వైజాగ్ చుట్టుపక్కల ఉన్న భీమిలో నాతో చేశాను. ఇప్పుడు చీపురుపల్లి అనేది it's a surprise and కొత్త నాకు ఒక న్యూస్ అది. ఎందుకంటే మన జిల్లా కాదు, పక్క జిల్లా, నాకు ఇక్కడ నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్ దూరంలో ఉన్న ప్రాంతం. అందుకని దీన్ని కూడా ఆలోచించుకొని ఇది ఎంతవరకు నాకు సూటబుల్ అవుద్ది, నేను వెళ్తే కరెక్ట్ ఉంటుందా లేదా, ఇవన్నీ దానికి వేరియస్ పారామీటర్స్ ఉన్నాయి. అన్నీ కూడా నేను మా వెల్విషర్స్తో మాట్లాడుకోవాలి, పార్టీ వర్కర్స్తో మాట్లాడుకోవాలి, మా టీం మెంబర్స్తో మాట్లాడుకోవాలి. పార్టీ అయితే సీరియస్గా చెప్పింది అక్కడ మీరు చేస్తే బాగుంటుంది, అన్ని రకాలుగా కూడా అక్కడ ఒక సీనియర్ లీడర్ ఉన్నాడు కాబట్టి మీరు చేస్తే బాగుంటుందని ఒక ప్రపోజల్ పార్టీ పెట్టింది. దాన్ని నేను థింక్ చేస్తా ఉన్నాను, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
అంటే ఇది ఒక ఛాలెంజ్ తీసుకుంటారా సార్?
తీసుకుందాం టైం, దానికి నో నో టైం లిమిట్.
బొత్స గారిని ఓడించాలంటే సార్, బొత్స గారిని ఓడించాలంటే గంటా గారు అయితే కరెక్ట్ అని మీరు ఒక ఛాలెంజ్ గా తీసుకోవడానికి సిద్ధంగా?
అంటే ఇవన్నీ కాదమ్మా, ఇప్పుడు పార్టీ అన్నీ ఆలోచిస్తుంది. ఫస్ట్ పార్టీ ఎవరు ఎక్కడ దేనికి సూట్ అనేది పార్టీకి ఒక ఆలోచన, అభిప్రాయం ఉంటుంది. దాని ప్రకారం వాళ్ళకు ప్రపోజల్ చెప్పారు. దాన్ని డెఫినెట్గా దాన్ని మనం థింక్ చేసి దాన్ని ఎలా చేయాలి, ఏంటి, ఎంతవరకు పాసిబిలిటీ ఉంది, కరెక్టా కాదా, నేను కూడా మళ్ళీ చూసుకొని నేను మళ్ళీ అధిష్టానంతో మాట్లాడిన తర్వాతనే will take a decision.
Sir, నేను ఒక నియోజకవర్గం అనుకున్నాను, గతంలో పోటీ చేసి గెలిచిన నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనుకున్నాను, అది నా అభిప్రాయం, అది పార్టీ కూడా చెప్పాను. ఆ నియోజకవర్గం ఏంటో చెప్పండి.
మీరు సర్ప్రైజ్ అని కూడా అన్నారు లాస్ట్ టైం.
అది చెప్పరు.
సార్
అది అదే వాళ్ళు ఎంత అభద్రతా భావం ఉన్నారో అది ఒక్కటే మీకు చిన్న ఎగ్జాంపుల్. ఆమె మేడం గారు దా బో నారా భువనేశ్వరి గారు అక్కడ అక్కడికి వెళ్ళినప్పుడు చాలా క్యాజువల్గా ఏదో సరదాగా ఉండాలి కాసేపు అని చెప్పి ఒక మాట అంటే దాన్ని కూడా ఏం చెప్పారు, ముప్పై ఐదేళ్ళుగా మీరు చంద్రబాబు గారిని ఆదరిస్తూ ఉన్నారు, ఆయన్ని ఇప్పుడు దాకా ఆదరించారు, ఆయనకి రెస్ట్ ఇచ్చి ఈసారి నేను పోటీ చేద్దాం అనుకుంటున్నాను సరదాగా చెప్పానని చెప్పని ఆమె చెప్పారు. మళ్ళీ నేను ఆ తర్వాత అందరూ ఆమెకు కూడా అలాగే మీరు రండి అంటే కూడా లేదు లేదు, నేను ఎందుకు నేను హ్యాపీగా బిజినెస్ చేసుకుంటున్నాను, నాకేమి అటువంటి లేదు, సరదాగా అని చెప్పి చెప్పారు. దాన్ని కూడా కొంతమంది మంత్రులు వక్రీకరించి ఆమె చెప్పారు కదా చంద్రబాబు గారు రెస్ట్ ఇవ్వాలని చెప్పి మాట్లాడుతున్నారంటే వాళ్ళ యొక్క ఇన్సెక్యూరిటీ ఏంటో వాళ్ళ యొక్క మానసిక స్థితిని అర్థం చేసుకోవచ్చు
టీడీపీ జనసేన మీరు అన్నారు కదా, వారం రోజుల్లో పార్టీ కూడా లిస్టు ప్రకటించే అవకాశం ఉందని, వారం రోజుల్లో వస్తుందా సార్?
అనుకుంటున్నాను డెఫినెట్గా. ఎందుకంటే ఇక టైం కూడా చాలా తక్కువ ఉంది, only forty five days election schedule ఉన్న ఇండికేషన్స్ ప్రకారం. అందుకని త్వరలోనే. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ మెజారిటీ స్థానాల్లో ఒక క్లారిటీకి వచ్చింది. కాకపోతే ఉమ్మడిగా బీజేపీ కూడా కొత్తగా డెవలప్మెంట్లో ఉంది కాబట్టి బీజేపీ, జనసేన, టీడీపీ వన్స్ ఒకసారి ఫైనల్ అయిన తర్వాత ఏ ఏ సీట్లు ఎవరెవరు అని తెలిసిన తర్వాత ఆ పార్టీలు కూర్చొని వాళ్ళు వాళ్ళ అభ్యర్థులు ఫైనలైజ్ చేస్తారు. మొత్తం కూడా అతి త్వరలోనే క్యాండిడేట్లు అనౌన్స్ చేస్తారు. Only question of time, రెండు రోజుల మూడు రోజుల వారం అని తప్ప ఇది ప్రాసెస్లో ఉంది, అయిపోతుంది.
sir Sattibabu
సార్, జగన్మోహన్ రెడ్డి షఫ్లింగ్ చేస్తే మీరు కామెంట్లు
సార్ బొత్స మీద బొత్స మీద పోటీని
ఒక్కొక్కరు ఒక్కొక్కరు
చేశారు. జగన్మోహన్ రెడ్డి షఫ్లింగ్ చేస్తే క్యాండిడేట్లు మీరు కామెంట్లు చేశారు. ఇప్పుడు మిమ్మల్ని జిల్లా దాటి షఫ్లింగ్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు, అంటే అదే విధానం అనుసరిస్తున్నారా?
షఫిలింగ్ అంటే ఏదో ఎక్కడో ఒకటో రెండో అవసరాల కోసం చేయటం, దాన్ని షఫిలింగ్ అనరు.
జిల్లాలే మార్చేస్తున్నారు నాయకులు.
అదే జిల్లాలు జిల్లాలు కాదు, జిల్లాలు మార్చినా లేకపోతే రాష్ట్రాలు మార్చినా కూడా షఫిలింగ్ అది కాదు. నువ్వు ఇప్పుడు అరవై ఎనిమిది మంది అభ్యర్థుల్ని మొత్తం క్యారం బోర్డులో ఒక స్ట్రైకర్ కొడితే ఏడు రేటు వెళ్తారు తెలియని విధంగా చేస్తావు. దాన్ని దాన్ని షఫిలింగ్ అంటారు. దీన్ని ఎక్కడో ఒకరో ఇద్దరు ఒక దీనికోసం మార్చడం లేకపోతే చేయటం అది షఫిలింగ్ అంటే ఎట్లా అంటారు? పార్టీ దాంట్లో చేయటం వేరు. నువ్వు మొత్తం నూట డెబ్బై ఐదులో దాదాపు ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ చేసావు, ఇంకా రేపు ఎంతమంది చేస్తావో తెలియదు. అది షఫిలింగ్.
గతంలో మీరు మంత్రి పదవి మంత్రిగా చేశారు కదా రాష్ట్రానికి.
సార్ సత్యబాబు మీద పోటీ సాహసంగా అనుకుంటున్నారా?
నువ్వు అప్పుడు మన మన విజయనగరం జిల్లాకు కూడా మీరు మంత్రి కదా సార్. అప్పుడు మరి ఆ జిల్లా నుంచి పోటీ చేయడానికి ఏమైనా అభ్యంతరం ఉందా?
ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ మంత్రి అభ్యంతరం అంటే ఇప్పుడు పార్టీ ప్రపోజల్ చెప్పింది, దాన్ని నేను ఆలోచిస్తున్నాను. నేను అభ్యంతరం అని చెప్పట్లేదు, అలాగని నేను చేసేస్తాను దూకేస్తాను అని చెప్పట్లేదు.
కాదు సార్, ఇద్దరు సార్ ఇద్దరు
దానికి టైం తీసుకోవాలి కదా, చూస్తున్నాను.
సార్ ఇద్దరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇద్దరు ఎంపీలుగా అయ్యారు. తర్వాత తాజా మాజీ విద్యాశాఖ మంత్రులు పోటీ ఎలా సాహసంగా తీసుకుంటారా లేకపోతే ఎందుకు రిస్క్ అనుకుంటారా, ఎట్లా అనుకుంటున్నారు సార్ దాన్ని?
ఎందుకు హైపోథెటికల్ క్వశ్చన్స్ ఎందుకు అసలు? ముందు మనం అక్కడ పోటీ చేయాలి నిర్ణయం అయిన తర్వాత మీకు అన్నీ చెప్తాను, స్ట్రాటజీస్ ఏంటి, ఎలా చేయాలనుకుంటా అన్నీ కూడా చెప్తాం.
హైపోథెటికల్ ఎందుకు సార్? పార్టీ చెప్పింది కదా, పార్టీ చెప్పింది కదా సార్.
అంటే గతంలో మీరు పోటీ చేసిన నియోజకవర్గాల్లో ఎప్పుడు మీరు పోటీ చేయలేదు, ఎప్పుడు కొత్త నియోజకవర్గమే ఎదుర్కొన్నారు. ఈసారి కూడా మీరు బ్రేక్ ఇవ్వాలన్నా అధిష్టానం ఇవ్వాలనుకోవట్లేదు కదా, దాన్ని ఏమంటారు?
చూద్దాం. అధిష్టానం ప్రపోజల్ చెప్పింది, ఆలోచించమన్నారు, వాళ్ళు అన్నీ ఆలోచించి చెప్తారు. దాన్ని నేను కూడా ఆలోచించుకోవాలి కదా. నేను నా వెల్విషర్స్ సన్నిహితులు ఉన్నారు.
ఆలోచనకే సాహసం అనుకుంటారా అంటున్నాను సార్.
ఏ అసలు అసలు ఆ ప్రశ్న ఇప్పుడు రైజ్ కాదు కదా. మనం అక్కడ ఫైనల్గా డిసిషన్ తీసుకొని పోటీ చేసుకున్నప్పుడు మీరు అడగండి, ఏంటి సార్ మీరు ఎందుకు అక్కడ అంత సాహసం చేశారు, లేకపోతే మంచి పని చేశారు మీరు ఇప్పుడు చెప్పండి, నేను చెప్తాను. ఇప్పుడు ఇంకా అది డిసిషన్ కాకుండా ఎందుకు?
అది కాదు సార్, తాజా మాజీ విద్యాశాఖ మంత్రి.
సార్, భీమిలి నియోజకవర్గంలో మీకంటూ ప్రత్యేకమైన క్యాడర్ ఉంది. మీరు అక్కడి నుంచి పోటీ చేసి గెలిచి మంత్రిగా కూడా పనిచేశారు. ఇప్పుడు భీమిలి నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థిని ఎన్నికల బరిలో దించాలని కూటమి భావిస్తున్నట్టుగా సమాచారం. ఒకవేళ జనసేన అభ్యర్థికి భీమిలి కేటాయిస్తే గంటా సపోర్ట్ ఉంటుందా?
ఇప్పటి వరకు not only Visakhapatnam నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ సీటు ఎవరికనేది అఫీషియల్గా అనౌన్స్ కాలేదు. ఓన్లీ నాలుగు సీట్లే. చంద్రబాబు నాయుడు గారు రెండు సీట్లు అనౌన్స్ చేశారు. అది చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు రెండు సీట్లు అనౌన్స్ చేశారు పార్టీకి. అది కూడా క్యాండిడేట్లు ఎవరో తెలియదు. తెలుగుదేశం పార్టీ రెండు చోట్ల పబ్లిక్ మీటింగ్లో మండపేట అండ్ అరకు ఈ అభ్యర్థిని గెలిపించండి అని చెప్పిన దానికి కళ్యాణ్ గారు కూడా రెండు చోట్ల, చంద్రబాబు గారు రెండు చోట్ల చెప్పారు కాబట్టి మాకు కూడా ఒత్తిడి వస్తుంది కాబట్టి నేను కూడా రెండు సీట్లు అనౌన్స్ చేస్తున్నానని చెప్పి ఆయన రాజానగరం అలాగే రాజోలు ఈ రెండు సీట్లు చెప్పారు. అక్కడ కూడా క్యాండిడేట్ ఎవరు చెప్పాల, అంతే తప్ప మిగతా నూట డెబ్బై ఒక్క సీట్లు కూడా ఏ పార్టీకి వస్తాయి, ఎవరు చేస్తారనేది ఇవన్నీ కేవలం స్పెక్యులేషన్సే. భీమిలి కావచ్చు, అనకాపల్లి కావచ్చు, గాజువాక కావచ్చు, చోడవరం కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ జనసేనకు వస్తాయా టీడీపీకి వస్తాయా అనేది చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ తప్ప మూడో వ్యక్తికి తెలియదు.
సార్, నార్త్ ఇన్ఛార్జ్, కొత్త ఇన్ఛార్జ్ ఎప్పుడు వస్తారు, ఎవరు వస్తారు?
అది అది కూడా పార్టీ ఆలోచన సీరియస్గా. నేను ఆల్రెడీ మొన్నే చెప్పాను, నేను అక్కడ నార్త్లో అయితే పోటీ చేయట్లేదు కాబట్టి అక్కడ ఒక ఇన్ఛార్జి కావాలని కూడా చెప్పాను. తప్పకుండా ఒక అభ్యర్థిని పెడదామని చెప్పి చెప్పారు. కొంతమంది ఆస్పిరెంట్స్ ఇంట్రెస్ట్ చూపించారు, అవి కూడా పార్టీ దృష్టికి తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఇన్ఛార్జ్ వస్తారు.
సార్, విజయనగరం జిల్లా నుంచి నాయకులు మీ ఇంటికి ఆల్రెడీ క్యూ కడుతున్నారు, అంటే రమ్మని ఆహ్వానిస్తున్నారా?
మీరేంటి మొత్తం నన్ను ఇక్కడి నుంచి పంపించాలని ప్లాన్ చేస్తున్నారా?
అంటే ఇప్పుడు వరకు
మీరు వచ్చారు సార్ మీ ఇంటికి,
వచ్చారు వచ్చారు విజయనగరం నుంచి వచ్చారు,
నియోజకవర్గాలు మారిన గంట జిల్లాలు మారితే బాగుంటుంది అనుకుంటున్నారేమో సార్.
సీనియర్ నాయకులు వచ్చారు, మిమ్మల్ని ఒప్పించే ప్రయత్నమా?
విజయనగరం నుంచి వచ్చారు. నిన్న మొన్న మీడియాలో వచ్చిన దగ్గర నుంచి చాలామంది ఫోన్లు చేస్తున్నారు, రండి అని welcome చేస్తా ఉన్నారు, అవన్నీ ఉన్నాయి. బట్ అది కాదు కదా, అల్టిమేట్గా మనం ఒక ఫైనల్ డిసిషన్ తీసుకోవాలి. డిసిషన్ తీసుకున్న తర్వాత ఎలా అని మాట్లాడుకోవాలి.
ఇప్పుడు వరకు నియోజకవర్గాలకే సార్ మారారు, ఇక్కడి నుంచి జిల్లాలకు మారుతారని.
చూద్దాం, ఇంకా మారలేదు కదా. ప్రస్తుతానికైతే వైజాగ్లో ఉన్నాను. నాకు నాకు మనసులో అయితే నాకు నా వైజాగ్లో ఉండాలని నాకు ఒక కోరిక. ఓకే.